ఇక ఈ రోజు నుంచి మైకులు బంద్. జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి నిన్న సాయంత్రం ఐదు గంటల వరకే ప్రచారం ముగిసింది. మరి దీనికి సంబంధించి KCR కూడా రాలేదు. అంటే బీఆర్ఎస్ ఓడిపోతుంది అని KCRకు సిమ్టమ్స్ ఉన్నట్టున్నాయి. కాబట్టి నేను పోయిన తర్వాత కూడా ఓడిపోతే ఇజ్జత్ పోతుంది, కాబట్టి పోకుండా ఉండడమే ఉత్తమం అని నిర్ణయించుకొని KCR ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారానికి రాలేదు అనేటువంటిది విశ్వసనీయ సమాచారం. రైట్, ఇక్కడ మనం చూడొచ్చు, మూగబోయిన మైకులు, తగ్గిన కోలాహలం, రేపే పోలింగ్, పోల్ మేనేజ్మెంట్ పై పార్టీల ఫోకస్, పోలింగ్ కు పకడ్బందీ ఏర్పాట్లు ఈసీ అట. మొత్తం మీద యాభై ఎనిమిది మంది ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ పడుతున్నారు. ఈ ఉప ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి పోలీసులు కూడా పూర్తిగా పెద్ద ఎత్తున భద్రత అంతా కూడా ఏర్పాటు చేసిర్రు. డ్రోన్లు, కేంద్ర బలగాలు. అయితే రెండు వేల ఇరవై మూడులో పంతొమ్మిది మంది పోటీ చేసిర్రు. రెండు వేల ఇరవై మూడు సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో పంతొమ్మిది మంది పోటీ చేస్తే, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మాగంటి గోపీనాథ్ మరణాంతరం వచ్చినటువంటి ఉప ఎన్నికలో యాభై ఎనిమిది మంది పోటీ చేస్తున్నారు. అయితే యాభై ఎనిమిది మంది పోటీ చేస్తే అప్పుడు త్రిముఖ పోరు హోరాహోరీగా ఉండే. ఇప్పుడు అప్పుడు పంతొమ్మిది మంది పోటీ చేసినప్పుడు ఇప్పుడు యాభై ఎనిమిది మంది పోటీ చేస్తే త్రిముఖ పోరు ఉందా అంటే లేదు, ద్విముఖ పోరే ఉంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలోనే ప్రధాన పోటీ ఉంది. బీఆర్ఎస్ బీజేపీ పార్టీ ఏమన్నా ధరావత్తు వస్తే సంతోషం అన్నట్టుంది, అంత గెలుసుడు కాదు. డిపాజిట్ అంటాం కదా, ఆ డిపాజిట్ కూడా కోల్పోయే పరిస్థితిలో ఉందట బీజేపీ. ఇంతకంటే దరిద్రం ఇక బీజేపీకి ఇంకోటి ఉండదు ఇక.